Hi hello my dear competitive friends, మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి general awareness English medium book ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. సో ఇక్కడ మీరు చూడండి ఒకసారి, R P F S I and constable, technician, group D, N T P C, A L P. So వీటన్నిటికీ ఉపయోగపడుతుందండి. మరి ఈ జనరల్ అవేర్నెస్ లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏంటి అంటే, సో ఒకసారి మీరు గమనించవచ్చు. సో ఆ సబ్జెక్ట్స్ ని ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి G K and current affairs, second one Indian history, next Indian polity, Indian economy, next last one వచ్చేసరికి జాగ్రఫీ అండి. ఇందులో ప్రతి చాప్టర్ ను కూడా ఇలానే రూపొందించాము. సో ఇందులో మీరు ఫస్ట్ చాప్టర్ గమనించవచ్చు, ఇండియన్ కల్చర్. ఆ కల్చర్ కి సంబంధించినటువంటి డేటా మొత్తాన్ని కూడా మేము ఇలా ఇంట్రడక్షన్ పార్ట్ కింద ఇచ్చామండి. మరి దీన్ని చదువుకున్న తర్వాత మీరు ప్రాక్టీస్ చేయడం కోసము సో టెస్ట్ your self అనేటువంటి కాలంను కూడా ఇవ్వడం జరిగింది. అలానే లాస్ట్ కి వచ్చేసరికి మీరు ఇక ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా అబ్జర్వ్ చేయొచ్చండి. అంటే లాస్ట్ టైం మనకి ఈ చాప్టర్ లో క్వశ్చన్స్ ఎలా వచ్చాయి అనేది కూడా ఇచ్చాం. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఇలానే మిగతా ఐదు సబ్జెక్టులు కూడా ఇలానే రూపొందించామండి. సో దీన్ని కానీ మీరు ఉపయోగించుకున్నట్లయితే గ్యారంటీగా సక్సెస్ కాగలరు. మీ అందరూ సక్సెస్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.